నిన్న ఒక వీడియోలో కోవిషీల్డ్ గురించి మాట్లాడాం. అంటే జేమీ స్కాట్ అనబడే వ్యక్తి, ఇతనికి కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేశారు, బ్లడ్ క్లాట్ అయ్యింది. 2023లో ఇతను మరణించాడు. ఇవాళ ఇతని భార్య 1000 కోట్లు పరిహారం మాకు ఇవ్వాలి అని చెప్పి ఈవిడ అంటున్నారు. సో భారత్లో పరిస్థితి ఏమిటి అంటే, మీరు ముందు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని అరెస్ట్ చేయండి. భారతదేశ ప్రభుత్వము ఇలాంటి ఒక నిర్ణయము ఎలా తీసుకుంటుంది? ఇది ఎంత తప్పు, జాతికి చేసిన చాలా పెద్ద కుట్ర ఇది. ఇలాగా అంటే ఇదంతా మాట్లాడుతున్న వాళ్ళు నాకు తెలిసి కోవిషీల్డ్ వ్యాక్సినే వేసుకొని ఉంటారు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, మన భారతదేశంలో 220 కోట్ల వ్యాక్సిన్ డోసెస్ అనేవి వేశారు. 220 కోట్లు అంటే ఇందులో ఆల్మోస్ట్ 80% కోవిషీల్డ్ వ్యాక్సినే. అంటే 80 కోట్ల మంది దాకా, అంటే మనం ఇక్కడ డోస్ 1, డోస్ 2, డోస్ 3ని కూడా కలపాలండి, అప్పుడే మీకు 220 కోట్ల డోసులు వస్తాయి. ఆల్మోస్ట్ 80 కోట్ల మంది కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్నారు. మరి వీళ్ళందరికీ ఏమయ్యింది? అక్కడ జెమ్మీ స్కాట్కి ఇలా జరిగింది కాబట్టి, మోరోవర్ ఇదంతా కూడా కాదు, UK హైకోర్టుకి మీకు ఆస్ట్రాజెనికా అనబడే సంస్థ, అంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసిన సంస్థ, యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫోర్డ్ శాస్త్రవేత్తలతో కలిసి వీళ్ళు ఈ వ్యాక్సిన్ని తయారు చేశారు. వాళ్ళు ఒక లీగల్ డాక్యుమెంట్ని సబ్మిట్ చేశారు. అందులో అవును, ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వలన బ్లడ్ క్లాట్ అనేది జరుగుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని రాశారు. అయ్యో అదేంటి ఇలా రాశారు, తప్పు కదా, ఇలా ఎలా చేస్తారు? ఇదే అందరూ మాట్లాడే విషయం. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయాలు, ఈ కోవిషీల్డ్కి సంబంధించి మీరు చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి, మీరు, నేను, నా ఫ్యామిలీలో అందరూ కూడా కోవిషీల్డే కదా వేసుకున్నాం, ఈ వ్యాక్సినే 2 టైమ్స్ ఈ వ్యాక్సినే వేసుకున్నాం, మరి మనమందరం బాగానే ఉన్నాం కదా. అలాంటిది ఇప్పుడు కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్నాము. ఇది వేసుకున్న తరువాత పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అంటారు, బ్లడ్ క్లాటింగ్ అంటారు, మీకు బ్లడ్ బ్లీడింగ్ ఇన్ బ్రెయిన్, ఇవన్నీ మాట్లాడతారండి. ఇది ఒక్క వ్యాక్సిన్ వేసుకోవడం వల్లే జరుగుతుందా అంటే ఒక్క విషయం నేను చెప్పగలనండి. ఈ కరోనా వచ్చింది, కోవిడ్-19 మరణాల గురించి మనం మాట్లాడాము, కానీ ఈ కరోనా అనబడే క్రిమి కన్నా ఈ భయము అనబడే క్రిమి ఉంది చూసారా, దానివల్ల మరణించిన వాళ్లే ఎక్కువండి. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, బాగానే ఉన్నాను అన్నవాళ్ళు నెక్స్ట్ డే కొలాప్స్ అయిపోవడము అంటే జస్ట్ భయము. మీ కుటుంబ సభ్యులు ఎవరు మీతో ఉండరు, ఎవరిని దగ్గరికి రానివ్వరు, దూరంగా ఎక్కడో కూర్చోబెడతారు. సో నీ దగ్గరికి రావడానికే అందరూ భయపడతారంటే సైకాలజికల్గా నాలో ఒక భయము, ఈ భయమే ప్రాణాలు తీసింది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మీరు గమనించండి, 90% ఈ మరణాలంతా కూడా సిటీస్, పెద్ద పెద్ద టౌన్స్లోనే.
మీరు విలేజెస్లోకి వెళ్ళారనుకోండి, ఎవరు పట్టించుకోలేదు. మరి వాళ్ళు ఎవరికి కూడా కరోనా రాలేదా అంటే నోబడి బాదర్స్. ఎందుకు? పెద్ద పెద్ద టీవీలు లేవు, రోజు ఇదే కరోనా మరణాలు, కోవిడ్-19 ఇలా అయింది, ఇన్ని బెడ్లు, ఇన్ని హాస్పిటల్స్, ఇంతమంది చనిపోయారు, ఇదే వార్తలు విని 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 సైకలాజికల్గా ఒక భయము అనేది మనలో ఉంది. గ్రామస్తులు అవన్నీ పట్టించుకోలేదు, వాళ్ళు ఇంతంత పెద్ద టీవీలు పెట్టుకొని చూడలేదు. కాబట్టి వాళ్ళు ఇవాళ కూడా హాయిగానే ఉన్నారు. కాబట్టి ఈ భయము అనేది ఉంది చూసారా. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు నేను వ్యాక్సిన్ వేసుకున్నానండి, దీని సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో చెప్పమంటారా? 4 రోజుల నుంచి 42 రోజులు మాత్రమే. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది, వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఇబ్బంది వచ్చిందనుకోండి, మ్యాక్సిమం 1.5 మంత్లో మీకు తెలిసిపోతుంది. అది దాటిన తరువాత దీని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. అంటే తెలుసుకోవాలి, తెలుసుకోకుండా ప్రతి వాళ్ళు భయపడతారు, బాబాయ్ నేను కూడా కోవిషీల్డే వేసుకున్నాను కదా అంటే, మీకు భారతదేశంలో 80 కోట్ల మంది కోవిషీల్డే వాడారు కదా, ఇంకొక వ్యాక్సిన్ కోవాక్సిన్ అంటారు, భారత్ బయోటెక్ వాళ్ళది. కానీ మ్యాక్సిమం మనం కాదండి, 60 దేశాలకు మనము ఫ్రీగా ఈ కోవిషీల్డ్ను పంపించాం. ఇదేమైనా ఊరికే మోదీ గారు పంపండి అంటే పంపించేస్తారా? అలా ఉండదు. దీనికి Central Drugs Standard Control Organisation అని చెప్పి ఒక సంస్థ ఉంటుందండి. మీరు మార్కెట్లో ఎలాంటి మందులు అమ్మాలి, అమ్మకూడదు, ఎలాంటి వ్యాక్సిన్స్ ఇవ్వాలి, ఇవ్వకూడదు, వీళ్ళు నిర్ణయిస్తారు. ఇది ఒక బీజేపీ ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా, మోదీ ప్రధానమంత్రియా లేదా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, అలా కాదండి. ఒకవేళ కాంగ్రెస్ ఉన్నా కూడా కోవిషీల్డ్నే వాళ్ళు వాడతారు, దీనినే వాళ్ళు రికమెండ్ చేస్తారు. కాబట్టి ఇవాళ మీడియాలో వీళ్ళు చేస్తున్న ఈ ప్రచారం అంతా కూడా ఒట్టి పాలిటిక్స్, ఇందులో ఎటువంటి నిజము లేదు. మరి కోవిషీల్డ్ వ్యాక్సిన్ అంత ప్రమాదమా అంటే 2022లో మీకు ఇదే ఆస్ట్రాజెనికా వాళ్ళు ఒక రిపోర్టుని విడుదల చేశారు. అందులో వీళ్ళు ఏం చెప్పారు అంటే, 1,00,000 డోసులు మేము ఇచ్చాము అంటే అందులో ఒకరికి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఈ బ్లడ్ క్లాట్ అనేది ఉంటాయి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఈ హ్యూమన్ ట్రయల్ అనేది ఉంది చూసారా, చాలా చాలా కాంప్లికేటెడ్ వ్యవహారం అండి. అక్కడ వాలంటీర్స్ వస్తారు, వాళ్ళకి వీళ్ళు చెప్తారు ఏంటి, ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ అంటారు. వాళ్ళకి పూర్తిగా చెప్తారు, మేము మీకు వ్యాక్సిన్స్ ఇవ్వబోతున్నాము, దీనివల్ల మీకు వామిటింగ్ రావచ్చు, జ్వరము రావచ్చు, మీకేమైనా బ్లడ్ క్లాటింగ్ జరగవచ్చు, సో ఇదంతా కూడా మీరు ఒప్పుకుంటేనే మీకు ఈ వ్యాక్సిన్స్ ఇస్తాము అంటారు. వాళ్ళు కూడా ఓకే అంటారు. 700 మంది, 1000 మంది, 10,000 మంది, ఇలాగ ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలలో ఎంతో మందికి హ్యూమన్ ట్రయల్స్ చేసిన తరువాతే, 3 స్టేజెస్ దాటిన తరువాతే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అప్రూవల్ ఇచ్చిన తరువాతే, మళ్ళీ ఆ దేశానికి సంబంధించిన ఈ డ్రగ్ కంట్రోల్ బోర్డు ఉంటుంది చూసారా, వాళ్ళు కూడా ఆమోదము తెలిపిన తరువాతే ఈ వ్యాక్సిన్ అనేది మార్కెట్లోకి వస్తుంది. మీరు నేను వేసుకుంటాం. ఇన్ని రకాల ఇన్ని స్టాండర్డ్స్ వీళ్ళు ఫాలో అవుతారు. ఇదంతా వ్యాపారమే, ఎవరు కాదు అనడం లేదు. కానీ మీకు నాకు అంత అపకారమా అంటే 4 రోజుల నుంచి 42 రోజుల లోపల దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుందండి. మీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ ఈ స్టేజ్ను దాటేశారు అంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇవాళ జెమ్మీ స్కాట్కి ఇలా అయ్యింది అంటే మీకు ఏప్రిల్ 2021లో ఇతనికి మీకు ఈ వ్యాక్సిన్ ఇచ్చారు. ఇంకా చెప్పాలి అంటే ఇన్ఫ్లుయెంజా అనబడే ఒక రోగము, దీనికి ఒక వ్యాక్సిన్ ఇస్తారు. H1N1 అనబడే వైరస్కి ఒక వ్యాక్సిన్ ఇస్తారు. అలాగే ర్యాబీస్కి ఒక వ్యాక్సిన్ ఇస్తారండి. ఈ వ్యాక్సిన్స్ వేసుకున్నా కూడా ఇలాంటి బ్లడ్ క్లాటింగ్ అనేది జరుగుతుంది. 1,00,000 మందికి ఇస్తే ఒకరికి ఇలా జరుగుతుంది, అంతే తప్ప ప్రతి వాళ్ళకి ఇలా జరుగుతుందా అంటే అలా లేదండి. మీరు నేను 2020లో వేసుకున్నాం కదా, మరి ఇవాళ వరకు శుభ్రంగానే కదా ఉన్నాము. కోవిషీల్డే మన ప్రాణాలను తీసేయలేదు కదా, మనల్ని ప్రమాదంలో పడేయలేదు కదా. సో ఇదంతా మనం గమనించాము అనుకోండి, ఈ తప్పుడు ప్రచారాలు ఇష్టానుసారం ఎలా పడితే అలా ఎటువంటి బాధ్యత లేకుండా, ఎటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆస్ట్రాజెనికా UK హైకోర్టులో ఇచ్చిన లీగల్ డాక్యుమెంట్స్లో ఇదే వాళ్ళు రాశారు, మేము చాలా జాగ్రత్తగా ఎన్నో హ్యూమన్ ట్రయల్స్ తరువాత దీన్ని విడుదల చేశామండి. కానీ వ్యాక్సిన్స్ అన్న తరువాత ఏ వ్యాక్సిన్ అయినా మీకు ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి, ఎవరో ఒకరికి ఇలా జరగవచ్చు, అంతే తప్ప ఈ టోటల్ కోవిషీల్డ్ వ్యాక్సినే మీకు ఫేక్ అని చెప్పి మీరు చెప్పకూడదని వాళ్ళ లాయర్స్ అన్నారు. కాబట్టి నేను ఏంటంటే ఇది ఎందుకు ఇది చెప్తున్నానంటే మీరు ఎవరూ కూడా కోవిషీల్డ్కి సంబంధించి భయపడిపోయి, ఈ భయము అనేది పెద్ద రోగం అండి, అంతేగాని వ్యాక్సిన్ కాదు. కాబట్టి ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రచారం అనేది చేస్తూ ఉంటే, మిస్ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటే మీరు మాత్రం క్లారిటీతో ఉండండి. మరి కోవిషీల్డ్కి సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.